హాయ్ అందరికీ, welcome to our channel. నేను మీ Vaishu. ఈరోజు అయితే డీ మార్ట్ షాపింగ్ అయితే వచ్చేసినాం. ఏమేమి ఉన్నాయో చూసేద్దామా డీమార్ట్లో? గెట్ రెడీ, పోతున్నా సెకండ్ ఫ్లోర్కి. ఏమేమి ఉన్నాయో అన్నీ చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక పెన్సిల్ బాక్స్ చూసిన పిల్లలకి. చాలా బాగా వెరైటీస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, మనం బయట కంటే తక్కువ ప్రైస్కే ఉంటాయి డీమార్ట్లో, డిస్కౌంట్ ఇస్తారు. అంటే మనం ఈజీగా తీసుకోవచ్చు అన్నట్టు, మన బడ్జెట్లో వచ్చేస్తాయి అన్నట్టు డీమార్ట్కి వెళ్తే. అలానే వెళ్ళాను. వీళ్ళు ఏదో పెన్సిల్ బాక్స్ చూసుకుంటుండు. మా పెద్దోడైతే వాడికి ఏం కావాలో వాడికే తెలియదు, అన్నీ గెలుకుతాండు. కొన్ని పెన్సిళ్ళు కొన్ని పెన్నులు తీసుకున్నాడు వాడు. టిఫిన్ బాక్స్ అయితే చాలా బాగా కలెక్షన్ ఉన్నాయండి. అంటే వెరైటీస్ ఉన్నాయి, స్టీల్ ఉన్నాయి, ప్లాస్టిక్, మనకి ఏ కావాలని ఉన్నాయి. అలాగే స్కూల్ బ్యాగ్స్, మనకు లంచ్ బ్యాగ్స్, పెన్సిల్ బాక్స్ అన్నీ ఉన్నాయి, ఇక్కడనే దొరుకుతాయి. మేమైతే కొన్ని తీసుకున్నాం. మోటు పతులు. ఇక్కడ కూడా కొన్ని బాక్సెస్ చూసిన, కాకపోతే ఇవి ప్లాస్టిక్ ఉన్నాయి. అంటే మన బయట కంటే ఇక్కడ కొంచెం తక్కువ ప్రైస్కే ఉన్నాయి. నేను బయట ఎక్కువ పెట్టేశానేమో అనుకున్నా, మనకు డీమార్ట్లో ఇంకా బయట కంటే చాలా తక్కువకు ఉన్నాయి బాక్సెస్. నేను ఒకవైపు షాపింగ్ చేసుకుంటే మా పిల్లలు చిన్నోడు పెద్దోడు ఒకవైపు షాపింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం తీసుకుంటున్నారో, ఇది తీసుకొచ్చి అది తీసుకొచ్చి అన్నీ ఆ బుట్టలో వేస్తున్నారు. మేమేమో బుట్టలో వేస్తాం, మా హస్బెండ్ ఏమో అన్నీ తీసేస్తాడు బయటికి, ఇది ఎందుకు ఇది ఎందుకని. ఒక కారం పొడి ప్యాకెట్ తీసుకున్నా. మొత్తానికి షాపింగ్ అయిపోయింది. బిల్ చేయించుకుంటున్నా, ఎంత అవుతుందో తెలియదు అన్నీ తీసుకున్నా కానీ. చెప్పండి ఎంత అవుతుందో మీరు కామెంట్ చేయండి, నేను ఎంత షాపింగ్ చేసినానో. ఇవో కొన్ని నా బడ్జెట్ తగ్గ చిన్న చిన్నవి తీసుకున్నా అన్నీ. మొత్తానికి షాపింగ్ అయిపోయింది, బిల్ అయిపోయింది, బయటికి వచ్చేసినాం.
నిజంగా పిల్లల్ని తీసుకొని షాపింగ్కి వెళ్తే తలకే నొప్పి అండి నిజంగా. ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలంట వీళ్ళకు. మొత్తానికి రెండు తీసుకున్నారు వెనీలా ఫ్లేవర్. నాకు వద్దన్న మా హస్బెండ్ కూడా ఒకటి తీసుకున్నాడు, కాకపోతే ఆయన తీసుకోలే, తినడు ఎక్కువ. ఎక్కడికి వెళ్ళినా మేమే కోతులం ముగ్గురం, మాకు ఐస్ క్రీమ్లు కావాలి. వీళ్ళేదో ముచ్చట్లు పెట్టుకుంటారు. బండి వెనకకు వస్తలేదు. మా మా పెద్దోడు చూడండి, బాహుబలి.
ఇప్పుడు ఏమేమి తెచ్చినానో అన్నీ చూపిస్తాను. ఇది ఒకటి చపాతీలు కాలవనికి, ఇక పాల పాల పాలకోవా. ఇది వచ్చి చాక్లెట్స్, అంటే మా పెద్దోని బర్త్డే ఉంది. ఇంకా పెన్ను, కంబాక్స్, సన్సడెంట్ ఒకటి, విమ్ము వచ్చేసి ఇవి గోడకు టాయ్స్, ఇంకా వచ్చేసి పెన్సిల్, ఎలేజర్,
Stop my.
మెంతులు, మినపప్పు, కందిపప్పు, ఇది ఒకటి తీసుకున్నా, చెక్ మార్క్స్, అలాగే ఒకటి తాజ్, ఒకటి ఆశీర్వాద్ కారం పొడి, షుగర్. అంతే. Bye bye. కట్టమ్మా. చూసిరు కదా అండి నేను డీమార్ట్ నుంచి ఏమేమి తీసుకొచ్చినానో. అలాగే రేపటి నుంచి పిల్లల స్కూల్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఇంట్లో ఏం సామాన్లు లేవు. ఇప్పుడు రో ఇన్ని రోజులు ఎట్లాగో గడిచిపోయింది, కానీ ఇప్పుడు పొద్దున్నే లేవాలి, వీళ్ళకి టిఫిను లంచ్ అన్నీ చేసి పంపాలి. మరి అన్నీ ఉండాలి కదా ఇంట్లో, ఏం లేవని మా ఆయనని తీసుకుపోయి అన్ని సరుకులు తెచ్చిన. అలాగే నా ఛానల్ చూ ఫస్ట్ టైం చూస్తుంటే నాకు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకోసం ఇంకా తీస్తాను ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఎంకరేజ్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ తీయాలని ఉంటుంది. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.